వ్యక్తిగత ప్రార్థన చేసుకోవాలి ప్రతి కుటుంబంలో, వ్యక్తిగత. రెండోది కుటుంబ ప్రార్థన చేసుకోవాలి. మూడు సంఘమంతా కలిసి ప్రార్థన చేయాలి. ఇప్పుడు శనివారం ఇక్కడ ఉపవాస ప్రార్థన జరిగింది, సంఘంతో కలిసి చేసే ప్రార్థన. ఉపవాస ప్రార్థన మూడు రోజులు జరుగుతాయి, అస్సలు మిస్ అవ్వద్దు. అది సంఘ ప్రార్థన ముందు పాతాళ ద్వారములు నిలవవు. వ్యక్తిగత ప్రార్థన ఎందుకు చేసుకోవాలో తెలుసా? నువ్వు ఒక్కడవి పడిపోతే నీ కుటుంబం పతనం అయిపోయింది. నువ్వు ఒక్కదానివి పడిపోతే నీ కుటుంబం పతనం అయిపోయింది. నువ్వు ఎక్కడైనా పడిపోవచ్చు, గర్వించి పడిపోవచ్చు, అసూయతో పడిపోవచ్చు, కామ కోరికలతో పడిపోవచ్చు, ధనమోసములో పడిపోవచ్చు. ఎలాగైనా నువ్వు పడిపో పడగొట్టాలని దుష్టుడి ప్లాను. అందులో పడిపోకుండా ఉండాలంటే వ్యక్తిగత ప్రార్థన ఉండాలి. నిన్ను ఒక పిల్లర్గా నిలబెట్టడానికి స్తోత్రం చెప్పాలి. కుటుంబము ఎందుకు కుటుంబ ప్రార్థన ఉండాలంటే, కుటుంబంలో ఒక్కడు పడిపోతే నీ కొడుకు, నీ కూతురు, నీ భర్త, నీ భార్య, లేదు మీ అత్తలో దూరిందనుకో సాతానుగాడు, ఏమైంది చెప్పరేంటమ్మా? మీ మామలో సాతానుడు దూరాడు, నీ భర్తలో సాతానుడు దూరాడు అనుకోండి, ఏంటి పరిస్థితి? అందుకని కుటుంబ ప్రార్థన ఒక ఇంటిని కట్టినట్లు నిలబెట్టినట్లు నీ కుటుంబాన్ని నిలబెడుతుంది. గమనించండి, ప్రార్థన ముఖ్యం. సంఘాన్ని నిలబెట్టేది ప్రార్థన, వ్యక్తిని నిలబెట్టేది ప్రార్థన, కుటుంబాన్ని నిలబెట్టేది ప్రార్థన. ఈ ప్రార్థనలో ఏమడగాలి పాస్టర్ గారు అంటే, యాకోబు ఒక మాట అంటాడు, మీరు అడుగుతున్నారు కానీ పొందలేకపోతున్నారు. కారణం ఏమిటంటే మీరు దురుద్దేశముతో అడుగుతున్నారు కనుక పొందలేకపోతున్నారు అన్నాడు.